Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు అమావాస్య అండి. అమావాస్య రావటమే కాకుండా ఆదివారం అమావాస్య రావటం ఒక రకంగా చాలా విశేషమనే చెప్పచ్చు. మనకు ఎన్నో ఇబ్బందులు అనేవి ఉంటాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి, సమస్యలు అనేవి, చిక్కులు చికాకులు ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటాం మన రోజువారీ లైఫ్లో. ఇవన్నీ తొలగి మనకు మంచిగా ఏదైతే కోరుకుంటామో అది మనం వశం చేసడానికి ఒకే ఒక వసకమ్ముతో ఈరోజు మీకు ఒక మంచి పరిహారం అనేది చెప్పబోతున్నానండి. ఈ పరిహారం తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోదగ్గది, చేసుకోవాల్సింది, తప్పకుండా చేసుకుని మంచి ప్రయోజనం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఆ తాంత్రిక పరిహారం ఏంటి, వసకొమ్ము ఎలా ప్రయోగించాలి, ఎలా మనం ఈ యొక్క పరిహారం చేయాలి అని మొత్తం వీడియోలో క్లియర్గా వివరిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆదివారం రోజు మనకు పూర్తి అమావాస్య అనేది ఉందండి. మనకు ఈ రోజు అంటే శనివారం రోజు సాయంత్రం 6 గంటల నుంచి అమావాస్య గడియలు అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. కానీ సూర్యోదయం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ రోజు మొత్తాన్ని మనం ఆ తిథిని పూర్తిగా అనుకుంటాం కాబట్టి మనకు సూర్యోదయం తెల్లవారి ఉంది కాబట్టి 10వ తేదీన పూర్తిగా ఆ రోజంతా కూడా మనం అమావాస్య పరిహారాలు, పూజలు ఏదైనా సరే అనేది చేసుకోవచ్చు. అలాగా మనం 6 గంటల పైన ఎప్పుడైనా ఈ తాంత్రిక పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఈ పరిహారానికి కట్టుబాట్లు అంటూ ఏమీ లేవండి. మనం స్నానం అనేది చేసుంటే సరిపోతుంది. ఈ పరిహారం మనం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపల లేకపోతే 1 గంటల లోపల చేసుకోండి. రావుకాలం, యమగండం అలాంటివి కూడా ఏం పాటించిన అవసరం లేదు. కాకపోతే మనం ఏదైనా సరే వశం చేసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి మనం ఇలాంటి యమగండాలు, రావుకాలాలు అలాంటివన్నీ ఆ సమయంలో కాకుండా మామూలుగానే చేసేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు 4 గంటల నుంచి యమగండం అనేది స్టార్ట్ అవుతుంది కదా ఆదివారం, అందువల్ల ముందుగానే 1 గంట లోపల అనేది కూడా ఈ తాంత్రిక పరిహారం అనేది చేసుకోవచ్చు. ఇది మీ ఇంట్లో హాల్లో చేసుకోవచ్చు, బాల్కనీలో చేసుకోవచ్చు, కిచెన్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా సరే కూర్చొని ఈ తాంత్రిక పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వసకొమ్ము. మనకు తెలుసు కదండి వసకొమ్ము. వసకొమ్ము అనేది మనకి ఏదైనా మనల్ని వశం చేసే ఒక శక్తి అనేది ఉందని చెప్పి చెప్తూ ఉంటారు కదా. అలాంటి వసకొమ్ముతో మనకు ముఖ్యంగా ఏ కోరిక అయితే తీరాలో ఆ కోరికని మనం వశం చేసుకోవటానికి ఈ పరిహారం చేస్తున్నాం అన్నమాట. ముఖ్యంగా అప్పుల బాధలు, అలాగే ధన బాధలు, రుణ బాధలు, మనకు ఆ డబ్బు ఆకర్షణ అయస్కాంతంలా మన దగ్గరికి వశం చేసే ఒక శక్తి అనేది కూడా ఉంటుందన్నమాట. ఈ యొక్క వసకొమ్ముకి జన ఆకర్షణ శక్తి అనే జనవశం ఉంటుంది, అలాగే ధనవశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఏదో ఒక సమస్యల వల్ల విడిపోయి ఉన్నారు అన్నప్పుడు కూడా ఈ వసకొమ్ముతో పరిహారం అనేది మనం చేసుకున్నప్పుడు వాళ్ళు వచ్చి మనలతో మాట్లాడటం, మనకు వాళ్ళు మంచిగా ఉండటం అనేది కూడా జరుగుతుందని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగా జనవశం ధనవశం రెండు కూడా మనకు వసకొమ్ముతో సాధ్యమవుతుంది. కాబట్టి ఒకే ఒక వసకొమ్ము అనేది తీసుకోండి. ఈ వసకొమ్ము అనేది మరీ పెద్దదిగా ఉండొద్దండి, ఒక 1 ఇంచు కొమ్ము అనేది చాలన్నమాట. 1 ఇంచులో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్రమిద కానీ లేకపోతే గిన్నె కానీ తీసుకోండి. గిన్నె ఒకవేళ తోముకోవటానికి కష్టం అవుతుంది అనుకుంటే మట్టి ప్రమిద అనేది కూడా తీసుకోవచ్చు అనమాట. కొంచెం పెద్ద సైజుగా, మరి చిన్నది మనం దీపం పెట్టేది కాకుండా కొంచెం పెద్ద సైజుగా ఉండేది తీసుకోండి. ఒకవేళ ప్రమిద కానీ తీసుకున్నారు అనుకోండి, ఆ ప్రమిద ఆల్రెడీ వాడున్నాము మేము, ఏదో ఉప్పు దీపం పెట్టున్నాము అలా అంటే కూడా పర్వాలేదు, యూజ్ చేసుకోవచ్చు. లేదు మేము గిన్నెలో మేము తోముకుంటాము దీన్ని తర్వాత ఇంకా దేనికి వాడము అనుకుని ఎలాగైనా సరే మీరు ఒక గిన్నె అనేది కూడా తీసుకోవచ్చు అనమాట. గిన్నె కానీ మట్టి పాత్ర కానీ అనేది తీసుకోవచ్చు. ఇందులో ఒక 2 స్పూన్లు అనేది నెయ్యి వేయండి. ఆ నెయ్యి వేసిన తర్వాత ఈ వసకొమ్ము పక్కన పెట్టుకున్నాం కదా, తర్వాత ఒక 2-3 కర్పూర బిళ్ళలు అనేవి అందులో వేయండి. వేసి వెలిగించండి. కర్పూరం వెలిగించినప్పుడు ఆ వెలుతురు మంట అనేది వస్తుంది కదా, అప్పుడు ఆ మంటలో ఈ వసని కాల్చండి. ఈ వస పూర్తిగా కాలిపోతే, అంటుకొని కాలిపోయి బూడిదైపోయి మసి అయిపోయినా కూడా పర్వాలేదు, అలాగా కాలనిచ్చేసేయండి. ఆ నెయ్యి కర్పూరం ఈ వస మొత్తం కాలిపోయిన తర్వాత, బాగా పూర్తిగా కాలి చల్లారిపోయిన తర్వాత మీరు దాన్ని ఒక జిప్లాక్ కవర్లో, ఆ దుసుగా ఉండిందనుకోండి, కొంచెం పొడి పొడిగా ఒక జిప్లాక్ కవర్లో పోసేసుకోండి. లేదు అంటే ఒక పేపర్లో అయినా సరే మడిచి అనేది కట్టుకోవచ్చు అనమాట. లేకపోతే గుడ్లో కూడా కట్టుకోవచ్చు. మీరు ఈ జిప్లాక్ కవరు అంటే కొంచెం మనం నెయ్యి అనేది వేసాం కదా, ఆ నెయ్యి వల్ల కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అనుకున్నప్పుడు కొంచెం జిప్లాక్ కవర్ అయితే బెటర్ అనమాట. మనకు ప్లాస్టిక్లో ఇంకా ఎక్కడ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ దూసులాగా రాకపోవచ్చు, కొంచెం ఆయిలీగా వస్తుంది కాబట్టి మీరు జిప్లాక్ కవర్లో ఒక 5 రూపాయల కాయిన్ అనేది తీసుకోండి. 5 రూపాయల కాయిన్, ఇంకేది 2 1 కాదు, 5 రూపాయలకి అనేది కాయిన్ అనేది తీసుకొని ఆ నుసి ఉంటుంది కదా, ఆ నుసిని 5 రూపాయల కాయిన్కి అనేది పూసి ఆ జిప్లాక్ కవర్లో అనేది వేసేసేయండి. వేసేసి ఈ యొక్క జిప్లాక్ కవర్లో అది ఆ నుసి తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ని మీ బీరువాలోనో, వ్యాపారం చేసే గల్లాపెట్టలోనో, మీ మనీ పర్సులోనో, మీరు డబ్బులు పెట్టే దగ్గర ఎక్కడైనా లాకర్లో అలాగా పెట్టుకొని అలాగే ఉండేసేయచ్చు అనమాట. అది 1 మంత్ వరకు మనం ఉంచుకొని తర్వాత అమావాస్యకు మనం దాన్ని హుండీలో కూడా వేసేయచ్చు, నో ప్రాబ్లం. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చిన్న పరిహారమే మనకు ఈ వసతో చేసింది. ఏ పరిహారమైనా సరే మనకు తప్పకుండా అది జరిగే తీరుతుందన్నమాట. ఎందువల్లంటే వస అనేది మనకు వశం చేసే శక్తి ఉంటుంది కాబట్టి మనం ముఖ్యంగా ధనం కోసం చేస్తున్నా, ఇది ఏదైనా సరే జనం కోసం చేస్తున్నా కూడా అది మంచిగా వర్కౌట్ అవుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఈ వసతో ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. మీకు ఉన్న అప్పుల బాధలు తీర్చుకోండి, రుణ బాధల నుంచి విముక్తి అవ్వండి. డబ్బుని మీరు ఎక్కువ వశం చేసుకొని మీ ఆదాయం పెంచుకొని సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.